Welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు కవిత శివ నీ నామమెంత మధురం. శివ నీ నామమెంత మధురం, నీవక్కడా నేనిక్కడ నిన్ను కలిసేదెలా. నీ చుట్టూ భక్త బృందాలు, నేనేమో ఇక్కడ ఒంటరి, నిన్ను చూసేదెలా.
है, तेरे एहसास से मोहब्बत की है।
క్షణకాలం దర్శనం కోరుతూ వాళ్ళు, అరక్షణం కూడా నిన్ను మరవకుండా నేను నిన్ను చూడకుండా ఉండేదెలా.
तू मेरे पास नहीं है।
మది నిండా నిన్నే ఊహిస్తూ ఆ జనాలు, ఈ దేహం నీదే అంటూ ఈ నా పంచప్రాణాలు నిన్నింకా మెప్పించేదెలా. నీకోసం ఎన్నో ఇచ్చుకునే ప్రేమికులు అక్కడ, ఏమీ ఇవ్వలేని అర్భకుణ్ణి నేనిక్కడ నీతో ఐక్యం చెందేదెలా. కలవడం నా వల్ల కాదేమో కానీ శివ, నిన్ను మరవడం అసలు అయ్యే పనేనా. భువన భాండాలు నీవేనేమో కానీ ఈ దేహం నిండా నిన్ను అల్లుకున్నది నేనే కదా శివ. మరువను మరువబోను మరువజాలను శివ, నీ నామమెంత మధురం. ఇదండి ఈరోజు కవిత. నచ్చితే వచ్చిన లైక్. నేను మీ పవన్ కుమార్ పెంటు.